Hi everyone, నేను మీ Jyothi. Welcome to my channel Velugu vibes. ఈ రోజు మన డిజిటల్ మహిళా సంఘం సభ్యురాలైన కల్పన గారిని మీకు పరిచయం చేస్తున్నాను. తను ఇంట్లో ఉంటూనే మిల్లెట్ మాల్ట్ పౌడర్ తయారు చేస్తుందండి. మీకు తనని పరిచయం చేస్తాను, రండి. హాయ్ కల్పన గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నానండి.
మీ గురించి మా వాళ్ళకి పరిచయం చేసుకోండి.
హాయ్ అండి, నా పేరు కల్పన. నేను నెల్లూరు డిస్ట్రిక్ట్ బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటాను. నేను వచ్చేసి మల్టీగ్రెయిన్ మిల్లెట్ మాల్ట్ పౌడర్ తయారు చేస్తానండి ఓన్గా ఇంట్లోనే. మా హస్బెండ్ వచ్చేసి కరెంట్ ఆఫీస్లో కాంట్రాక్ట్ బేస్ మీద వర్క్ చేస్తారు.
ఎంతమంది పిల్లలు మీకు?
మాకు ఒక బాబు అండి.
ఒక బాబు. ఏం చదువుతున్నారు?
బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు బాబు.
ఓకే. అసలు మీరు ఈ ఫీల్డ్ లోకి ఎలా వచ్చారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీలో మా వారికి నాకు బ్యాక్ పెయిన్ ఉండేది. దాన్ని ఇంట్లో ఎలా మనం అంటే క్యూర్ చేసుకోవాలి అన్న ఒక ఆలోచనతో మల్టీగ్రెయిన్ మిల్లెట్ మాల్ట్ పౌడర్ వాడడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మేము వాడిన తర్వాత మాకు చాలా బాగా వర్క్ అయింది. మాకు వర్క్ అయిన తర్వాత మా పేరెంట్స్కి ఇవ్వడం, మా చుట్టుపక్కల రిలేటివ్స్కి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం ట్రై చేయడం జరిగింది. వాళ్ళు వచ్చేసి బాగుంది ఫీడ్బ్యాక్, వాళ్ళ ఫీడ్బ్యాక్ బాగున్న తర్వాత దాన్ని నేను మొదలుపెట్టాను.
అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది? ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే ఐడియా ఎలా వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మా కోసం మేము చేసుకోవడం మొదలు పెట్టాము. అది బాగున్న తర్వాత, అది బాగా వర్క్ అయిన తర్వాత రిలేటివ్స్కి ఇలా చేసుకోండి అని చెప్పాను. వాళ్ళు చేసుకోలేకపోయినా నేను చేసి ఇచ్చేదాన్ని. వాళ్ళు దాన్ని వాడిన తర్వాత చాలా బాగుంది, చాలా మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పారు. మా ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయడం, వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకోవడం చేస్తుండేవాళ్ళు. నేనేంటంటే తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్సే ఉండి ఇట్లా ఇది అందరికీ ఉపయోగపడే ఫుడ్డే కదా, నువ్వు ఎందుకు దీన్ని బయట ఒక చిన్నపాటి ఒక చిన్న వ్యాపారం లాగా ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని చెప్పి ఒక సజెషన్ ఇవ్వడం వల్ల, సరే అందరికీ యూజ్ అవుతుంది కదా, ఈ సమస్య అనేది బ్యాక్ పెయిన్ లేకపోతే పిల్లలకి ఎముకల స్ట్రెంగ్త్ అనేది చాలా తక్కువ ఉండడం ఇప్పుడు కామన్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని తయారు చేద్దాము, మనకు వచ్చింది, మనకు బాగా రిజల్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా దీన్ని తయారు చేసి అందరికీ అందించాలి అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశాను.
ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతారు మీరు ఈ మల్టీగ్రెయిన్ పౌడర్ చేయాలి అంటే?
అంటే గోధుమలు, జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, నెక్స్ట్ వచ్చేసి నువ్వులు, ఇంకా అంటే ఉన్నాయి. ఇంకా మామూలుగా మనం ఇప్పుడు ఒక్కోదానికి ఒక్కోటి ఒక్కో పర్పస్ కింద వాడతామండి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర యాడ్ చేస్తాము దాంట్లో, మళ్ళా నెక్స్ట్ యాలకులు. పిల్లలకి మామూలుగా రాగులు అంటే కొంచెం నల్లగా ఉండడం వల్ల ఆ రాగి పిండితో చేసిన దాన్ని ఇష్టపడకపోవచ్చు. ఇది రాగి పిండి అన్ని కలిపి ఉంటాయి కాబట్టి పిల్లలకి వచ్చేసి అది నల్లగా కనిపించకుండా ఉండడం, బాగా తెల్లగా మనం వాడుకునేలాగా చాలా ఇష్టంగా చాలా బాగా తీసుకుంటారు, పిల్లలు కూడా ఇష్టపడతారు.
అంటే ఈ పౌడర్ తయారు చేస్తారు కదా, ఎలాగా అది? అంటే వాటి క్లీనింగ్, డ్రై అది ఏ విధంగా చేస్తారు మీరు? ఏ సీజన్ లో ఇది బిజినెస్ బాగుంటుంది?
అంటే మనకేంటంటే మామూలుగా వాటిని నానబెట్టి ముందు రోజు నైట్ నానబెట్టేసి మనం అంటే మూట కట్టేస్తే మొలకలు వస్తాయన్నమాట. ముందు రోజు నైట్ నానబెట్టేసి పొద్దున్న లేసి మొలక కడితే తర్వాత రోజు తెల్లవారి మనం ఆ మొలకల్ని ఎండబెట్టేసి కొంచెం ఎండబెట్టిన తర్వాత కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ పట్టిస్తామండి. మనకి ఇదేంటంటే కొంచెం ఎండాకాలంలోనే కొంచెం మనకి బాగా ఎండ ఉండే సీజన్లో అలా అయితేనే మనకు కొంచెం బాగా వర్క్ అవుద్ది. ఈ సీజన్లో అంటే మనకి ఎండ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమే. కానీ అయినా కూడా మనం ఏంటంటే ఇవి మొలకెత్తిచ్చి వాటన్నిటిని అంటే ఆరబెట్టేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెడతాము. వాటిని మనకు అవసరమైనప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటి క్వాంటిటీ కలిపి మనం పిండి పట్టించడం జరుగుతుంది.
టోటల్ గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఈ మిల్లెట్ పౌడర్ ఒక పౌడర్ మన చేతికి రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది టైం?
అంటే ఒక 4 డేస్ ఖచ్చితంగా పడుతుందండి. మనం వీటిని నానబెట్టి మళ్ళా వాటిని మొలకెత్తిచ్చి మళ్ళా డ్రై రోస్ట్ చేసి తర్వాత పిండి పట్టించి మనకు వచ్చేసరికి 4 డేస్ పడుతుంది కంపల్సరీ.
ఓకే. ఇలాంటి బిజినెస్ ఇంకెవరైనా ఇంట్లో ఉండి స్టార్ట్ చేయాలి అంటే మినిమం అమౌంట్ ఎంత అవుతుందండి? అంటే ఇప్పుడు లేడీస్ ఇంట్లో ఉంటారు, అది ఎంత బడ్జెట్ అని తెలిస్తే ఏంటంటే వాళ్ళు కూడా తయారు చేసుకుని మనల్ని చూసి ఇంకొక నలుగురు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తారు కదా. సో ఎంత అమౌంట్ ఉంటే మన వంటిట్లో నుంచి తయారయ్యే వస్తువే కాబట్టి సుమారు ఎంత అమౌంట్ ఉంటే మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయగలం?
మినిమం అంటే 5,000తో స్టార్ట్ చేసుకోవచ్చండి. 5,000 అంటే మనకి 5 kgs powder వస్తుంది.
ఓకే, 5 kgs వస్తుంది. ఓకే, మీరు ఎట్లా దాన్ని అమ్ముతారు? అంటే 250 grams, 500 grams అట్లా అమ్ముతారా, లేకపోతే చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా అమ్ముతారా?
అట్లా ఏం లేదండి, 250 grams, 500 grams, 1 kg అట్లా అమ్ముతాం.
ఓకే, ఈ మల్టీగ్రెయిన్ పౌడర్ ఎలా యూజ్ చేయాలి, అంటే ఎలా కన్జ్యూమ్ చేసుకోవాలి మేము?
అంటే ఇప్పుడు మామూలుగా మనం గ్లాస్ ఆఫ్ వాటర్కి ఒక 50 ml వచ్చేసి పాలల్లో 2 స్పూన్లు కలిపి ఆ వాటర్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోసి మిక్స్ చేయడమే. బెల్లం వేసుకుంటే బెస్ట్ అనమాట. మనకు చక్కెర కన్నా కూడా బెల్లం చాలా బెస్ట్.
ఓకే, అంటే మార్నింగ్ టైమ్స్ అంటే లావు తగ్గే వాళ్ళకి ఇది ఏమైనా ఉపయోగపడుతుందా?
లావు తగ్గే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ప్లస్ ఏంటంటే లావు లేకుండా కొంతమంది పిల్లలకి విటమిన్స్ లోపం వల్ల కొంతమంది పిల్లలు లావు రాకుండా ఉండడం, లేదా బోన్ స్ట్రెంత్ తక్కువ ఉండే పిల్లలకి అట్లా చాలా ఉపయోగపడుతుందండి.
కల్పన గారు, ఇప్పుడు ఈ పౌడర్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? అంటే ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఈ పౌడర్ వాడితే బాగుంటుంది?
మనము తయారు చేసినప్పటి నుంచి 2 months వరకు వాడుకోవచ్చండి. 2 months తర్వాత కొంచెం టేస్ట్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు పిల్లలు చాలా మంది జావ తాగరండి, అంతెందుకు మా అబ్బాయి కూడా అస్సలు తాగడు. అలా జావ తాగని పిల్లలకి మీరిచ్చే టిప్స్ ఏంటి?
అలా తాగకుండా ఉంటున్నారు అందరికీ అంటే అందరూ పిల్లలు తాగాలన్న ఉద్దేశంతోనే మనం దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేయడం జరిగింది. పిల్లలు డెఫినెట్గా ఒక 2 times తాగడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ తాగాలన్న ఆ కోరిక అనేది వాళ్ళు ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకే. ఒకవేళ అసలు కంప్లీట్గా నేను జావే తాగను అనే పిల్లల వాళ్ళకి?
కంప్లీట్గా తాగను అనే పిల్లలకి ఏంటంటే మనం మల్టీ గ్రెయిన్స్తో స్నాక్స్ కూడా తయారు చేస్తామండి. స్నాక్స్ అయినా ఇవ్వచ్చు.
ఓకే. ఇప్పుడు మీ ప్రోడక్ట్ ప్యాకేజింగ్ డీటెయిల్స్ చెప్తారా?
ప్యాకేజింగ్ వచ్చేసి పావు కిలో, హాఫ్ కిలో, 1 కిలో ఉంటుంది. ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు 1 కిలో ఆర్డర్ చేసుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ మనకి సేవ్ అవుతాయి.
అవును, కొరియర్ చార్జెస్. ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైస్ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ బయట ఉండే రేట్ని బట్టి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే మనం 600 సేల్ చేస్తున్నాం కేజీ.
పర్ కేజీ 600. ఒకవేళ బల్క్ క్వాంటిటీ ఆర్డర్ చేస్తే?
బల్క్ క్వాంటిటీ ఆర్డర్ చేస్తే కొంచెం తక్కువ రేటే పడుతుంది. ఇంగ్రీడియంట్స్ రేటుని బట్టి చెప్తాం.
ఓకే. ఇప్పుడు మీ ప్రోడక్ట్ వాడిన వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎలా ఉంది? వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు మీకు?
ఫీడ్బ్యాక్ చాలా బాగుందండి. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఉండడం వల్లే నేను దాన్ని అంటే ఎక్స్టెండ్ చేయాలి, అంటే పెంచుకోవాలి అని, ఇంకా 10 మందికి అందించాలి అనే ఉద్దేశంతో నేను దీన్ని గ్రో చేయాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు రిపీటెడ్ కస్టమర్సే ఉన్నారు ఆఫ్లైన్ ద్వారా. నేనేంటంటే ఆన్లైన్ ద్వారా దీన్ని సేల్ చేయగలిగితే కస్టమర్స్ పెరుగుతారు కదా, నాలాగా హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళకి 10 మందికి నేను ఉపాధి కల్పించాలి అన్న ఉద్దేశంతో దీన్ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ నేను డిజిటల్ మహిళలో జాయిన్ అయ్యి ఉన్నాను సభ్యురాలుగా. డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని నేను దీన్ని ఎలా ఆఫ్లైన్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా ఎలా సేల్ చేయాలి, ఎలా దీన్ని గ్రోత్ చేసుకోవాలి అని ఇప్పుడు క్లాసులు జరుగుతున్నాయి ప్రజెంట్. నేను నేర్చుకొని దాని ద్వారా దీన్ని గ్రో చేయాలని అనుకుంటున్నాను.
విన్నారు కదండి. సో మీ అందరి సహకారంతో తన ప్రోడక్ట్స్ మీరందరూ కొంటూ తన బిజినెస్ని ఎక్స్టెండ్ చేస్తే మనలాంటి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి తను ఉపాధి కల్పించే అవకాశం ఉందండి. Thank you madam, మీరు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు.
Thank you.
మీరు ఇలాగే మీ బిజినెస్ చాలా పెద్దదిగా గ్రో అవుతూ మీరు ఒక 10 మందికి ఉపాధి కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
Thank you.
Thank you madam. Thank you. మీరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత దూరం వచ్చి చిన్నదైనా కానీ ఏముందిలే అని అనుకోకుండా నలుగురికి మమ్మల్ని పరిచయం చేసినందుకు చాలా సంతోషం.
Thank you.
Thank you. ఇదేనండి ప్రోడక్ట్.
ఓకే, వైట్ గానే ఉంది, రాగులేస్తే ఎర్రగా ఉంటది కదా మామూలుగా.
అవునండి, అన్ని మల్టీ గ్రెయిన్స్ ఉంటాయి కాబట్టి రాగి పిండి అనేది దాంట్లో కనిపించదు అసలు.
ఓకే, బాగుంది.
హాయ్ అండి, నా పేరు శిరీష. నేను గత 1 ఇయర్గా కల్పన గారు ప్రోడక్ట్ వాడుతున్నానండి. నేను హౌస్ వైఫ్ని. నాకు చాలా నీరసంగా ఉండేది. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల చాలా హెల్తీగా, బాడీలో ఇమ్యూనిటీ పవర్ అండ్ మా పిల్లలకి బ్లడ్ అలర్జీ ఉండేది, అది కూడా క్యూర్ అయ్యింది. స్నాక్స్గా వాల్నట్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేది ప్రోడక్ట్ రూపంలో. అవి స్నాక్స్గా ఇవ్వడం వల్ల కూడా మా పిల్లలు చాలా హెల్తీగా, స్ట్రాంగ్గా ఉన్నారు.
ఇది చాలా మంచి ప్రోడక్ట్ అండి, యూజ్ చేయండి.